నా పేరు వచ్చేసరికి బాణత్ మోహన్ అండి. నాది విలేజ్ వచ్చేసరికి చిన్న కిష్టాపురం, మండలం మహబూబాద్, డిస్టిక్ వరంగల్ అండి. సో ఇది వేదా 99 అనేది మనం సీడ్ తీసుకొచ్చాము పెనుగొండ అగ్రిమాల్ నుంచి.
ఓకే. ఫేస్ అనేది కార్డ్ యాన్ సార్.
ఆన్
हम तो इधर
हाँ, तो देश में नहीं बापू। రేట్. ఓకే.
ఓకే, ఓడి ఎవడి సరే హెట్ హెట్ సరే.
तुम सर दे मुंडो दिगारो तुम्हारे दे।
ముందు
సరే.
अभी दे हम दिखाड़ा ना ఇది దేశి లాతని ఇది ఎవడి తిలా దేకాಳ కదా దేకాಳ.
సరే.
మచ్చాన్ దేకాడు.
తమ్ కుదిన దిగాడు ఓకే.
నమస్కారం అందరికీ, నేను మీ పెనుగొండ అగ్రిమాల్ వీరన్న. మనం ఈ మృదా క్రాప్ సైన్స్ కంపెనీ వారి వేదా 99 సీడ్ టమాటా మొత్తం ఆయుధని సోది సైలెంట్ కాదు ఫరన్ ఈ చంద్ర మాయ మాయ అను ఓడిది. నమస్కారం అందరికీ, నేను మీ పెనుగొండ అగ్రిమాల్ వీరన్న. ఈ మృదా క్రాప్ సైన్స్ కంపెనీ వారి వేదా 99 సీడ్ అనేది మనం ఇక్కడ రైతుకైతే ఇవ్వడం జరిగిందండి. ఇప్పుడు మనం సందర్శించడానికి అయితే వచ్చాము. ఏ విధంగా కాసింది, ఎలా కాపు వచ్చింది, దగ్గర కాపు ఉందా లేకపోతే తీగ మన తీగ జాతి ఎలా, తీగ జాతి నా కాదా, మళ్ళీ వైరస్ ఏమైనా వచ్చిందా అనేది, ఎంత దిగుబడి వచ్చిందని మనం రైతునైతే అడగడానికి అయితే వచ్చామండి. సార్ నమస్తే సార్.
సార్ నమస్కారం అండి.
సార్ మీ పేరు?
నా పేరు మోహన్ అండి.
మోహన్ సార్, ఈ మృదా క్రాప్ సైన్స్ కంపెనీ వారి వేదా 99 సీడు మీరు ఎంచుకున్నారు కదా, ఏ విధంగా కాసింది సార్?
సార్ ఇది వేదా 99 అనేది బ్రహ్మాండంగా కాసింది సార్. ఇది కూడా తీగ జాతి, ఎలాంటి దుబ్బ అంటే నాకు ఎలాంటి రాలేదు, దుబ్బ ఎలాంటి రాలేదు, చిక్కటి కాపు ఉంది సార్.
దుబ్బ రాలేదు,
మిర్చి సైజు కూడా చాలా పొడవు ఉన్నది, తూకం కూడా బాగా వచ్చే అవకాశం ఉంది సార్.
పొడవు ఉంది,
ఎకరానికి దగ్గర దగ్గర మనకు 40 క్వింటాలు వచ్చే అవకాశం అయితే కనబడుతుంది సార్ ఇప్పుడు.
అంటే గుంటకు కింట వచ్చే అవకాశం ఉంది.
అవును
సార్ మీకు ఎన్ని ఎకరాలు సాగు చేశారు మీరు?
సార్, నేను ఎకరం చేశాను సార్.
ఎకరాలు చేశారు. అందులో మనకి ఈ సీడు ఎంత పెట్టుకున్నారు?
ఒక 20 గుంటలు వేసుకున్నా సార్.
20 గుంటలు. ఎన్ని ప్యాకెట్లు అండి?
7 ప్యాకెట్ పెట్టుకున్నాను.
7 ప్యాకెట్లు తీసుకొచ్చారు.
అవును సార్, పెనుగొండ అగ్రిమాల్ నుంచి.
ఎక్కడి నుంచి తీసుకొచ్చారండి? పెనుగొండ అగ్రిమాల్ నుంచి తీసుకొచ్చారు. సరే సార్, మరి ఈ మన వేదా 99 సీడ్ మీరు ఎంచుకున్న దగ్గర ఒక మా అంటే ఎంత 20 గుంటలు ఉంది.
అవును సార్,
20 గుంటకు గింట తీసే అవకాశం ఉందా మీరు?
ఉంది సార్ ఇప్పుడు.
పక్కానా?
పక్కా సార్.
మీరు చూడండి, రైతు గారు అయితే చెప్తున్నారు వేదా 99 సీడు గుంటకు గింట తీసే అవకాశం ఉంది, నేను ఎంచుకున్న దగ్గర అయితే తీగ జాతి బాగుందని చెప్పేసి రైతు గారు అంటున్నారు. సరే సార్, ఇది చూడండి, టోటల్ మొత్తం కాయ మంచి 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 కాస్తుంది, తీగ జాతి అండి. సార్ మరి ఇలాంటి కాపు మీరు ఎక్కడైనా చూసారా?
ఎక్కడ చూడలేదు సార్ ఇప్పటి వరకు అయితే.
మీరు ఎన్ని సంవత్సరాలుగా సాగు చేస్తున్నారండి?
నేను ఒక 4-5 ఇయర్స్ నుంచి చేస్తున్నాను,
4-5 సంవత్సరాల నుంచి తోట సాగు చేస్తున్నారు.
సాగు చేస్తున్నాను.
సార్ మీరు ఇలాంటి సీడు పోయినసారి కానీ ఏమైనా ఇలాంటి సీడు మీరు చూడలేదు.
చూడలేదు సార్ నేను ఇలాంటి.
సార్ మీరు ఇన్ని సంవత్సరాలుగా సాగు చేస్తున్నారు కదా, వైరస్ బొబ్బలు వచ్చే అవకాశం ఉన్నా సరే ఈ సీడ్ తట్టుకుందా లేదా?
ఈ సీడ్ అయితే చాలా తట్టుకున్నది సార్. ఎలాంటి దొబ్బ కూడా రాలేదు నా సీడ్కి అయితే.
పెట్టుబడి ఎంత ఇచ్చింది?
పెట్టుబడి చాలా తక్కువ వచ్చింది సార్. ఒక 30 నుంచి 40 వేలు వచ్చింది నాకు.
30 నుంచి 40 వేలు వచ్చింది.
అవును.
మరి అటు వేరే సీడు, ఇటు మన వేద 99 సీడా అండి?
వేద డబల్ అవును సార్.
అటు వచ్చేసి పైన వచ్చేసి వేరే సీడ్.
వేరే సీడ్.
సార్ మరి ఈ సీడ్ వచ్చేసి దానికంటే ఇది ఏ విధంగా మీకు బాగా అనిపించిందండి?
అంటే ఇది కాయ సైజ్ అనేది కొంచెం పొడవు ఉన్నది, చిక్కటి కాపు ఉంది, తీగ టైప్ ఉంది సార్. ఇది మనకు తీగ టైప్ ఉంది, మొత్తం అల్లుకోబోతుంది.
తీగ టైప్ ఉంది, అల్లుకోబోతుంది.
అవును.
చూడండి మీరు, తీగ జాతి అల్లుకోబోతుందండి. కాయ సైజు బాగానే ఉందా సార్?
బాగానే ఉంది సార్.
పొడవు ఉంది,
అవును సార్.
తూకం కూడా బాగా వచ్చే అవకాశం ఉంది సార్.
అవును సార్.
మరి ఇలాంటి సీడ్ మీరు ఎప్పుడు చూడలేదంటున్నారు, మీరు ఎవరైనా చెప్తే తీసుకున్నారా లేకపోతే ఏంటి సార్ ఇది?
లేదు సార్, నేను కూడా కొన్ని కొన్ని దగ్గర ఫీల్డ్కి వెళ్ళాను. సో అది కూడా పెనుగొండ అగ్రిమాల్ వీరన్న నాకు చెప్పాడు, ఈ ప్యాకెట్ వేసుకో బాగుంటుందని. సో దాని ద్వారా నుంచి నేను ఒక 7 ప్యాకెట్లు అయితే వేసుకున్నాను సార్.
సార్ మీ చుట్టుపక్కల రైతులల్లో ఎవరైనా వేసుకున్నారా?
చుట్టుపక్కల ఇంకో అంటే మా రిలేషన్ మా బావ అవుతాడు, అతను కూడా ఒక 7 ప్యాకెట్లు వేసుకున్నాడు సార్.
7 ప్యాకెట్లు వేసుకున్నారు సార్.
అవును సార్.
వాళ్ళ తోట కూడా ఇదే విధంగా ఉందా?
ఇదే విధంగా ఉంది సార్.
ఇదే విధంగా ఉంది సార్.
అవును సార్.
మరి ఇలాంటి సీడు అందరూ సాగు చేసుకోవచ్చా సార్?
చేసుకోవచ్చు సార్.
మీ ఏ విధంగా చెప్పగలరు?
ఎందుకంటే ఆ సీడ్కి ఈ సీడ్ అనేది తీగ జాతి ఉంది సార్.
ఆ సీడ్కి ఈ సీడ్కి డిఫరెన్స్?
కాయ సైజ్ అనేది కూడా ఎక్కువ ఉంది. దుబ్బ అనేది నాకు ఎలాంటి రోగం అనేది రాలేదు. నల్లి కూడా తొందరగా అటాక్ కాలేదు సార్ నా దీనికైతే.
నల్లి తాకుంటే ఇలాంటి కాపు అయితే సెట్ కాకపోదు కదా సార్.
అవును సార్.
చూడొచ్చండి మీరు. ఈ ఎక్కడ సార్ మన ఇప్పుడు మనం చెప్పాలంటే ప్రతి రైతులు చూస్తున్నారు కదా, కాయ సైజు పొడవు ఉందని చెప్తున్నారు.
అవును
కాయ సైజు కూడా పొడవు ఉంది. గింజ శాతం కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉందా సార్?
ఉంది సార్.
గింజ శాతం కూడా ఎక్కువ ఉంది.
అవును.
చూడొచ్చు, గింజ శాతం కూడా మీరు ఒకసారి చూడండి. గింజ కూడా బరువుగా మొత్తం నిండుగా ఉందండి. తేజ రకము కాయ, సన్నటి కాయ. చూడండి సైజు కూడా ఎలా వస్తుందో, సైజు కూడా బాగానే ఉంది, బార్ సైజు. చూడండి, ఇంకా 2-3 కూడా తెంపి చూపిస్తాను సార్. ఈ కాయ మచ్చ వచ్చే అవకాశం ఏమైనా ఉందా?
ఏం లేదు సార్.
తాలు శాతం
ఏం లేదు సార్. తాళ్ళు శాతం కూడా లేదు సార్ నా దాంట్లో.
మీరు ఇప్పుడు తెంపిస్తున్నారు కదా, తోట తెంపిస్తున్నారు కదా, మనం వాళ్ళని కూడా మనం కనుక్కుందామండి.
అవును సార్. అవును సార్.
తాలు శాతం ఏమైనా ఎక్కువ ఉందా? కింద నుంచి బూజు తెగులు ఏమైనా, అంటే బూజు ఏమైనా అటాక్ చేసిందా ఎప్పుడు?
ఏం చేయలేదు సార్ నాకు. బూజు కూడా నాకు ఇంత అటాక్ ఏం చేయలేదు. బాగానే తట్టుకున్నది రోగానికి.
రోగాన్ని కూడా బాగానే తట్టుకుంది.
అవును.
వైరస్ కానీ నల్లి కానీ అన్నిటికీ తట్టుకొని బాగానే కింద నుంచి చిక్కటి కాపు వచ్చింది సార్.
చిక్కటి కాబట్టి. అవును సార్.
ఈ గుబురుగా వచ్చిందా చెట్టు లేకపోతే తీగ జాతి?
గుబురుగా గుబురుగా బంతి పువ్వు చెట్టు ఉంది.
కింద నుంచి మీరు అడుగు మందు ఏమైనా ఎక్కువ వేసుకున్నారా సార్ రావడానికి?
అవును సార్. కింద నుంచి వచ్చింది చెట్టు.
అంటే కింద నుంచి గుబురు ఏం రా,
ఏం వేయలేదు సార్. ఏం లేలే. లాస్ట్ పాటు ఒక 3 బస్తాలు మాత్రమే వేసా.
ఆ సీడ్కి ఏ విధంగా సాగు చేస్తున్నారో ఇదే సేమ్ చేశారు, కానీ ఇది కింద నుంచి గుబురుగా వచ్చింది.
దీనికి కూడా అవును సార్. అవును వచ్చింది.
ఓకే సార్, మరి ఇలాంటి సీడ్ మీరు మళ్ళీ ఎంచుకుంటారండి?
ఎంచుకుంటారు సార్. నెక్స్ట్ ఇయర్ కూడా ఇదే సీడు. నాతో రైతులు కూడా చూస్తున్నారు నా తోటను చూసి.
సార్
ఈ మ్యాక్సిమం అందరు ఉన్న విలేజ్లో ప్రతి ఒక్కరికి చెప్తాను సార్ నేను ఈ సీడు.
మీ సీడ్ వేసుకోమని చెప్పి చాలా మందికి అంటున్నా చెప్పొచ్చు మీరు.
అవును సార్.
ఎందుకని సార్?
ఎందుకంటే కాయ సైజు కూడా బాగుంది, ఎలాంటి రోగం అటాక్ చేయలేదు, తీగ జాతి బ్రహ్మాండం అంటే బ్రహ్మాండంగా కాసింది సార్ ఇది.
బ్రహ్మాండంగా కాసింది.
అవును సార్.
సరేనండి, చూస్తున్నారు కదా మన వేద 99 మృదా క్రాప్ సైన్స్ కంపెనీ వారి వేద 99 సీడ్ వచ్చేసి తీగ
గుర్రం కూడా
జాతి తాలు శాతం తక్కువ ఉంది. మళ్ళీ వైరస్ గిట్లా ఆనవాళ్ళు కూడా దగ్గర దరిదాపున మీరే చూడొచ్చు, ఎక్కడా లేదు. వైరస్ కూడా ఏం అటాక్ చేయలేదండి ఈ తీగ జాతికి. మళ్ళీ దీంతో పాటు ఏంటంటే సన్న రకం కాయ, పొడుగు కాయ అండి. ఇలాంటి సీడు నేను కూడా చాలా వరకు నేను కూడా అమ్మాను, కానీ ఇలాంటి సీడ్ అయితే నేను ఇంత చిక్కటి కాపు అయితే నేను ఎక్కడ చూడలేదు. నేను ఈ మృదా క్రాప్ సైన్స్ కంపెనీ వారి వేద 99 దాంతోపాటు చాలా ఇందులోనే మృదా 5G అని మళ్ళీ భైరవ B9 అనే సెగ్మెంట్లు కూడా నేను చూశానండి. దానిలో మన వేద 99 సీడు నేను పోయినసారి ఒక 10 నుంచి 15 పీసులు నాకు అంటే 15 ప్యాకెట్లు మాత్రం నాకు డెమో కింద పంపించారు సార్ వాళ్ళు. అయితే మనం మన రైతునైతే మన దగ్గర వచ్చి సీడ్ తీసుకోవడానికి అయితే వచ్చారు. వేరే సీడ్తో పాటు ఈ సీడు ఒకసారి సాగు చేయి, ఇది బాగుంటుంది, మన వేద 99 బాగుంటుంది అని చెప్పగానే రైతు గారు ఏమీ ఆలోచించకుండా నా పైన నమ్మకంతో వచ్చేసి ఈ వేద 99 సీడ్ అయితే సాగు చేశారండి. మనం దాంతోపాటు ఆయనతో పాటు వాళ్ళ బావని కూడా ఇచ్చి తీసుకొచ్చి ఇప్పించారు. వాళ్ళిద్దరు తోటలు చూసినా సరే సరి సమానంగా బాగా కాసింది. మరి సీడ్ అయితే బాగానే పర్లేదు. నేను చాలా వరకు ఫీల్డ్ చూసి వస్తున్నాను. నేను మన వేద 99 సీడ్ నేను చాలా దగ్గర చూశాను.
డెమో కూడా
చాలా చోట్ల మన వేరే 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 విలేజెస్లలో కానీ మన మన చూస్తే మన భూపాలపల్లి కానీ, ఇటు ఖమ్మం సైడ్ కానీ, ఆంధ్ర సైడ్ కానివ్వండి, నేను ఈ యొక్క సీడ్ యొక్క R&Dకి కూడా వెళ్ళొచ్చాను. ఈ మృదా క్రాప్ సైన్స్ కంపెనీ వారు ఎలా తయారు చేస్తారనేది, విత్తనాలు ఏ విధంగా విత్తన శుద్ధి ఎలా చేస్తారు అనేది కూడా మనం ప్రత్యేకంగా నేను ప్రత్యక్షంగా చూసి వచ్చాను. నేను ఇలాంటి సీడ్ అయితే నేను ఎప్పుడు చూడలేదు. ప్రజెంట్ ఇలాంటి సీడు మన పెద్ద మంచి మంచి రైతులకి అందివ్వాలని నేను కూడా కోరుకుంటూ ఈ మృదా క్రాప్ సైన్స్ కంపెనీ వారి సీడ్ని అయితే అందరికీ నేను అమ్మడానికి అయితే రెడీగా ఉన్నానండి. దీంతో పాటు మన కంపెనీ వాళ్ళు మనకి డెమో కింద మనకి ప్యాకెట్లు కూడా పంపించడం జరిగింది. అది నేను GOT testing కూడా చేసుకుంటున్నాను ఈ యొక్క కంపెనీ సీడ్ని. ఇలాంటి సీడ్ అయితే నేను కూడా బాగానే అమ్మాను, కానీ ఇంత చిక్కటి కాపు అయితే నేను ఎప్పుడు చూడలేదు ఇలాంటి సీడ్లలో. మనం ఇచ్చిన సీడ్లలో కూడా ఇది కూడా ఒక బెస్ట్ సీడ్ అని అనుకోవచ్చండి. అజ్జి కాలింకే రాబాను
RNR ఉత్తదాన్ని కూడా మధ్య.
R&D దిక్కే అనుకో అజ్జి కాంకో కోసం అర్ధ.
పోయినసారి నేను మన కంపెనీ కొత్త కంపెనీ అని చెప్పేసి నేను ఏమనుకున్నానంటే చాలా వరకు కొత్త కంపెనీలని నమ్మలేం కదా అని చెప్పేసి నేను రైతుకైతే అవనమ్మకంతో ఇచ్చాను ఈ సీడు. కానీ రైతు సాగు చేసిన తర్వాత ఈ విధంగా కాస్తుందని నేను అనుకోలేదండి. చాలాసార్లు నాకు ఫోన్ చేసి ఈ వేద 99 సీడ్ బాగుంది బాగుంది అని చెప్పేసి చాలాసార్లు ఫోన్ చేశారు రైతు గారు. అయినా సరే మనం సరే ఎలా ఉంటుందో ఏందో అని నేను చూడలేదండి. కానీ ప్రత్యక్షంగా ఇప్పుడు నేను చూడడానికి వచ్చాను. ఆ కళ్ళతో చూసేసరికి ఇంత మంచి.